ప్రకాశం జిల్లా కొమరోలులోని ఉన్నత పాఠశాల ఆధ్వర్యంలో శనివారం నేను బడికి పోతా అనే కార్యక్రమంపై అవగాహన కల్పిస్తూ విద్యార్థిని విద్యార్థుల చేత ఉపాధ్యాయులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పెద్దలు పనికి పిల్లలు బడికి అనే నినా నినాదాలతో విద్యార్థులు ర్యాలీ చేస్తూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎంత పేదరికం స్థితిలో ఉన్నా సరే పిల్లల్ని పనికి పంపకుండా ప్రభుత్వ పాఠశాలకైనా పంపించాలని ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రజలకు పిలుపునిచ్చారు.